ప్రజల కోసం పోరాడే న్యూస్ ఛానల్ AMSBR news కి స్వాగతం, సుస్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర మండలం జమ్మిమానిపల్లి గ్రామంలో ఎంపీపీ పాఠశాలలో 78వ స్వాతంత్ర్య దినోత్సవ సందర్భంగా జ్ఞాన వృక్ష చారిటబుల్ ట్రస్టు ఆధ్వర్యంలో బహుమతులు ప్రదానం. జమ్మిమానిపల్లి గ్రామంలోని ఎంపీపీ పాఠశాలలో 78వ స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా జాతీయ జెండాను ఆవిష్కరించి జ్ఞాన వృక్ష ట్రస్టు వారు విద్యార్థులకు పెన్నులు, పెన్సిల్ బహుమతులు ప్రదానం చేశారు. స్వాతంత్ర్య సమర యోధులను స్మరించుకుంటూ వారి చిత్రపటాలకు పూల మాలలు వేసి నివాళులర్పించి స్వీట్లు పంచారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు సురేష్, టీచర్ చెన్న రాయప్ప, విద్యా committee chairman Narayana, vice chairman Ramalakshmamma, anganwadi teacher Eswaramma, TNSF జిల్లా ఉపాధ్యక్షులు మురళి, మాజీ చైర్మన్ రంగప్ప, గంగాధర్, మాజీ డీలర్ అంజి, విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు, గ్రామస్తులు.